కృష్ణప్రసాద్ వచ్చి ఆపగానే అందరూ కూడా కోపంగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటండి ఎందుకు ఆపుతున్నారు? నేనే కావాలని ఇక్కడ ఈ శారదాకి గుండు కొట్టిస్తున్నాను. అపూర్వ, మాట్లాడే ముందు మాటలు మర్యాదగా రానివ్వు. అయినా ఎవరిని పట్టుకుని ఎవరికి గుండు కొట్టిస్తున్నారు అని అంటూ వెంటనే శారదని తీసి పక్కకు నిల్చోబెడతాడు కృష్ణప్రసాద్. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? నీకు నచ్చినట్టు చేస్తే చూస్తూ ఊరుకుంటూ పోతానని అనుకుంటున్నావా? ఇంకోసారి శారదని ఇలా ఏమైనా చెయ్యాలని చూస్తే మాత్రం నేను ఏం చేస్తానో నాకు కూడా తెలియదు. అయినా అందరి ముందు ఇలా తనని అవమానించడం నీకు అసలు కరెక్ట్ అనిపిస్తుందా? నువ్వు అసలు ఆడదానివేనా అని కృష్ణప్రసాద్ కోపంగా అంటూ ఉంటే అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అది కాదండి, వదిన ఏం చేసింది? పాప ఆపు మీరా ఆపు, ఒక్క మాట కూడా నీ నోటి నుండి రావటానికి వీల్లేదు. నువ్వు కూడా ఒక ఆడదానివే కదా, అయినా ఇందులో శారద చేసిన తప్పే ఉంది. నా కూతుర్ని ఆశీర్వదించడానికి రమ్మని చెప్పింది నేను. నా భార్యగా నువ్వు ఉండి ఇందుని ఆశీర్వదించాలని అన్నది నేను. నా మాట ప్రకారం తను వచ్చింది. అయినా ఇప్పుడు చెప్తున్నాను విను మీరా, ఎప్పుడు మీ వదిన మాటలు పట్టుకుని నువ్వు చేస్తూ వింటూ వెళ్తావు కదా, ఇప్పుడు చెప్తున్నాను. అంటే నేను అసలు చిన్న ఇంట్లో ఉన్నప్పుడే నేను సంతోషంగా ఉన్నాను. ఈ మేడల్లోకి వచ్చాక నాకు సంతోషమే లేదు. నేను సంపాదించిందంతా కూడా వృధానే. ఎందుకంటే నేను నా శారదతో ఉన్నప్పుడే సంతోషంగా ఉన్నాను కాబట్టి. నువ్వు నాకు భార్యవు కాదు, నాకు భార్య అంటేనే శారద. ఎందుకో తెలుసా? ఇప్పటికీ నేను తాళి కట్టినా కూడా ఆ తాళి తన మెడలో ఉందంటే అర్థమేంటి? నేను తన భర్తనని అనుకుంటుంది కాబట్టి. ఇప్పుడు అందరి సమక్షంలోనే చెప్తున్నాను, ఇప్పుడు ఇకపైన నా భార్య స్థానం శారదకు మాత్రమే ఉంటుంది. ఇన్నాళ్ళు కూడా భర్త లేడు భర్త లేడు అని అందరూ అంటూ అవమానించారు కదా, ఇప్పుడు నేను నిన్ను వదిలేస్తున్నాను. ఇప్పుడు అందరూ నిన్ను భర్త లేడు లేడు అని నిన్ను కూడా అనే రకంగా అవమానిస్తారు. ఏంటండి అలా ఎందుకు మాట్లాడుతున్నారండి? నాకు భయంగా ఉంది. మాట మాట్లాడితేనే భయంగా ఉందని అంటున్నావు, మరి ఇక్కడ చేసేది ఏంటి? అది కాదండి, ఆపు. మరొక్క మాట మాట్లాడావంటే నేను ఊరుకోను. దానిని ఇలా అందరి ముందు అవమానించడం మీకు కరెక్ట్ అని అనిపిస్తుందా? తను ఎంత బాధపడుతుందో ఒక్క క్షణమైనా ఆలోచించారా? ఇక పైన నువ్వు నా భార్యవు కాదు, నిన్ను వదిలేస్తున్నాను. ఈ క్షణమే నీకు ఆ కుటుంబానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. అది కాదండి, వద్దు, నన్ను ఆపకు మీరా, నన్ను నువ్వు ఆపకు. ఇక మీతో నాకు తెగతింపులు అయిపోయాయి, పద శారద వెళ్ళిపోదాం అని అంటూ వెంటనే అక్కడి నుండి శారదను తీసుకుని కృష్ణప్రసాద్ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మీరా, ఇందు, అపూర్వ షాకింగ్గా అతన్ని చూస్తూ ఉంటే ఇక మరోవైపు మాత్రం నెయిల్ పాలిష్ పెట్టుకుంటూ ఉంటుంది. ఏం చేస్తున్నావు? నెయిల్ పాలిష్ పెట్టుకుంటున్నాను. అవునా? అయినా నువ్వు కాదు అందంగా రెడీ అయ్యేది, ఇందుని రెడీ చేయాలి.
నేనెందుకు రెడీ కాకూడదు? నువ్వు రెడీ కావడానికి ఇంకా చాలా సమయం ఉందిలే. నీ పెళ్లి సమయానికి నిన్ను కూడా అందరూ అలానే రెడీ చేస్తారు. నేను పెళ్లి చేసుకోను పెళ్లి చేసుకోనని ఎందుకంటున్నావు? పెళ్లి చేసుకుంటే బాధ్యతలు, పిల్లలు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి పెళ్లి వద్దని అనుకుంటున్నాను. ఓసి పిచ్చి మొహమా, అసలు ఆడపిల్ల అంటే ఏంటో నీకు తెలుసా? ఏంటి నానమ్మ, ఆడపిల్ల ఆడపుట్టుక అంటే మరో జన్మకు కారణం. ఆడది పుట్టగానే ఆడపిల్ల పుట్టిందని అనాథాశ్రమంలో వేయటం కాదు. ఆడది అంటే అమ్మ, అమ్మతో సమానంగా చూడాలి. అసలు ఈ సృష్టిని పంచభూతాలు చూస్తున్నాయని భావిస్తున్నాయని అంటారు. అసలు ఈ పంచభూతాలు ఉంటే ఇక్కడ ఉన్న ప్రజలు అంటే ఆ మాతృభూమి ఇంతమందిని మనం నడుస్తున్నా కూడా నడవడికను ఓర్చుకుని ఓదార్పుగా ఉంటుంది. ఇవన్నీ జరగటానికి ఈ పంచభూతాలు ఐకమత్యంగా ఉండటానికి మనుషుల మనుగడ, మనిషి మనుగడ ఎదగడానికి స్త్రీయే కారణం. స్త్రీ పుట్టికే ఆడది మరో జన్మకు కారణమవుతుంది. నానమ్మ నువ్వు మాత్రం సూపర్గా చెప్పావు నానమ్మ అని అంటూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక భూమి మాత్రం ఆ మాటలు విని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఆడపిల్ల గురించి, ఆడ పుట్టుక గురించి ఎంత చక్కగా చెప్పారు బామ్మగారు అని భూమి అంటూ ఉండగా అదే సమయానికి శరత్చంద్ర కిందకు దిగుతాడు. మీకోసం ఇదిగో మీకు బహుమతిగా డ్రెస్ తీసుకుని వచ్చాను. ఏంటమ్మా నువ్వు నాకు డ్రెస్ తీసుకురావటం ఏంటి? ఏ మీరు నాకు నాన్న లాంటి వారే కదా, అంటే నాన్నలాగా కదా అలా అని తీసుకొచ్చాను. నిన్ను చూస్తుంటే నాకు శోభ గుర్తుకు వస్తుందమ్మా. శోభ కూడా ప్రతి పండగ వచ్చినప్పుడు ఇలాగే కొత్త బట్టలు తెచ్చి నలుగు పెట్టి స్నానం చేయించి బట్టలు వేయించేది. అంతే నాన్న, నేను కూడా మీకు అలాగే చేస్తాను. నువ్వు చేస్తావా? ఏం మీరు నాకు నాన్న లాంటి వారే కదా, చేస్తే తప్పేముంది? సరే అమ్మా నీ ఇష్టం, నీ మాట నేనెందుకు కాదంటాను అని శరత్చంద్ర అనగానే పదండి నాన్న అంటూ వెంటనే అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటుంది భూమి. ఇక ఇక వెంటనే భూమి తలకు నూనె పెట్టి మసాజ్ చేస్తూ ఉంటుంది. అలా శరత్చంద్రతో మాట్లాడుకుంటూ తలకి భూమి నూనె పెడుతూ ఉంటుంది. ఇక అదంతా చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఈ అమ్మాయి బంధాలను కలుపుకుంటూ పోతుంది, ఈ అమ్మాయిని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుందిరా అని బామ్మ అంటూ ఉంటే మరోవైపు మర్దన చేస్తూ ఉంటుంది. అదంతా కూడా చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు చెర్రీ. అదే సమయానికి నక్షత్ర చూసి షాక్ అయిపోతుంది. నాన్న ఆయిల్ అయిపోయింది, నేను ఇప్పుడే వస్తాను అని వెళ్తూ ఉంటే ఏం చేస్తున్నావు? మా నాన్నకు నువ్వు స్నా చేసేదేంటి? మీరేంటి అలా చూస్తున్నారు? వెళ్ళి మాట్లాడు. నేను మాట్లాడానంటే మామయ్య మమ్మల్ని కోపడతాడు, మిమ్మల్ని కోపడతారేమో, నన్ను కోపడరు కదా అని అంటూ కోపంగా వెంటనే నక్షత్ర ఏం చేస్తున్నావు? ఇంకెప్పుడైనా మా నాన్నకి ఇలా చేస్తే మాత్రం నేను ఊరుకోను. ఏంటి మీరెందుకు ఊరుకోరు అని అంటూ కోపంగా అక్కడి నుండి నూనె తేవడానికి భూమి వెళ్తూ ఉంటుంది. నాన్న ఎవరు నాన్న మీకు నూనె పెట్టింది? సరేలే నాన్న, అయినా కళ్ళకు నువ్వుల నూనె పెడితే కళ్ళు తేటగా కనిపిస్తాయంట, నీకు తెలుసా? తెలుసు నాన్న అని అంటూ వెంటనే అలా నువ్వుల నూనె తీసుకుని కళ్ళలో పోయగానే మంట మంట అని అరుస్తూ ఉంటాడు శరత్చంద్ర. అంతలో భూమి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఏమైంది నాన్న, ఏం జరిగింది? కళ్ళు కళ్ళలో మంట వస్తుందమ్మా. నేను నూనెను పోసాను నాన్న, అది నూనె కాదు కుంకుడుకాయ రసం అని అనగానే ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయిపోతుంది. సారీ నాన్న, సారీ నాన్న అనే విధంగా అంటూ ఉంటే నీకు తెలియనప్పుడు తెలియదని చెప్పాలి, కానీ ఇలా చేస్తే ఏమనుకోవాలి, అసలు ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు, నన్ను క్షమించండి నాన్న అనే విధంగా అంటూ ఉంటే చేసిందంతా చేసి ఇప్పుడు క్షమాపణలు అడిగితే ఏముంటుంది అని కోపంగా అంటూ ఉంటే అదే సమయానికి మీరు తలని నీళ్ళలో పెట్టండి నాన్న, కొంచెమైనా తగ్గిపోతుంది మంట. ఇప్పుడు వెంటనే నేలలో తల పెట్టగానే కొంచెం మంట తగ్గిపోతుంది, రండి నాన్న అని అంటూ రూమ్లోకి తీసుకెళ్ళి అలా ఊది వేస్తూ ఉంటుంది. ఇదిగోండి నాన్న ఈ డ్రెస్ తీసుకోండి, ఎందుకంటే వాళ్ళు పడేసిన డ్రెస్సులు మనం వేసుకుంటున్నాం, ఆనవాయితీగా వస్తున్న ఈ పంచలను మనం కట్టుకోలేకపోతున్నాం. నిజంగా అమ్మ నువ్వు పాత జ్ఞాపకాల్ని గుర్తు చేసావు, ఇదిగోమ్మ నేను వేసుకుని వస్తాను అని అంటూ శరత్చంద్ర ఆ డ్రెస్సును తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక అదే సమయానికి పంచెలు తీసుకుని భూమి వస్తూ ఉంటుంది. అంతలో డ్రెస్ వేసుకుని అద్దం ముందు నిలబడతాడు. శోభ, భూమిని చూస్తుంటే నాకు నువ్వే గుర్తుకొస్తున్నావు. నిజంగా నువ్వు కూడా ప్రతి పండుగ రోజు ఇలాగే చేసేదానివి కదా. నాకు నువ్వు వచ్చి తనే నీ కూతురని నాకు నువ్వు చెప్పి నువ్వు వెళ్ళావు, కానీ ఎందుకు శార శోభ తను మనకి కూతురు ఎందుకు కాకూడదు అని నేనే నాన్న మీ కూతుర్ని అంటూ చెప్పడానికి భూమి వస్తూ ఉంటుంది.